నమస్కారం, welcome to N S T V news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఈ నెల ఇరవైవ తారీఖున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గంలో జరగబోయే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి బహిరంగ సభ కోసం మండపేట బాబు మరియు బాబు కన్వెన్షన్ హాల్ నందు ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు, కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు గారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా తెలుగుదేశం, జనసేన ఇన్ఛార్జీలు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
దానికి తగ్గట్టుగా మండపేటలో ఉన్న ఇక్కడ వీరందరూ ఈ ఏర్పాట్లు, ఈ యొక్క సభ ఇవన్నీ చూసుకున్నా మన జన సమీకరణ మీద ఎక్కువ దృష్టి పెట్టాలి కనుక కొత్తపేట మండపేటకి కొంచెం దగ్గరగా ఉండే, అంటే ఒక ఆర్మూరు మండలం దగ్గరగా ఉంటుంది. మీ మిగతా ప్రాంతాల్లో కొత్తపేట, ఆత్రేయపురం మండలం కొంచెం దూరం, రావులపాలెం కొంచెం దగ్గరగా ఉంటుంది. నాలుగు మండలాల పరిధి నుంచి మ్యాక్సిమం మన పార్టీ ఇచ్చిన టార్గెట్ దృష్టిలో పెట్టుకుని ఎంతవరకు మొబిలైజ్ చేయగలిగితే అంతవరకు, ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ కుదిరితే ఆ విధమైన ట్రాన్స్పోర్ట్ని అరేంజ్ చేసుకుని పెద్ద ఎత్తున సభకు జన సమీకరణ చేయడానికి జనసేన ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గారు, మేము మొత్తం మా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ తరఫున బాధ్యత తీసుకుని భారీ స్థాయిలో కొంచెం కొత్తపేట నియోజకవర్గం రావడానికి మేము బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాం.
జనసేన ఇన్ఛార్జ్.